Hello guys, welcome to my channel. First time చూస్తే మెన్షన్ టు సబ్స్క్రైబ్. ఈరోజు కర్రీ పఫ్ చేస్తున్నాను. నేను ట్రై చేస్తున్నాను ఫస్ట్ టైము. ఎలా వస్తుందో మొత్తం ప్రాసెస్ చూశాక నచ్చితే లైక్ చేయండి. ఓకే అక్క, ఫస్ట్ అయితే చెప్పక్క నువ్వైతే అని అంటారేమో. ఫస్ట్ అయితే చపాతీ పిండి తీసుకున్నా, హెల్తీగా ఉంటుందని. చపాతీ పిండిలో కొంచెం ఉప్పు, సోడా, నూనె వేసి మంచిగా కలిపి పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసి, పోపు గింజలు వేసి, కొద్దిగా మాడాక ఉల్లి ముక్కలు వేసి అవి కూడా కొంచెం మగ్గించాలి ఒక 5 మినిట్స్. అవి మగ్గాక కొంచెం టమాటా చట్నీ వేసాను నేను. నెక్స్ట్ టమాటా ముక్క వేసాను. ఓకే, కానీ చపాతీ ముక్కలు మంచిగా సన్నగా చేసుకొని అందులో కర్రీ వేసి పెట్టుకొని మంచిగా అటాచ్ చేసుకోవాలి. ఆయిల్ వేడి చేసుకొని అందులో వేస్తే అంతే, వేడి వేడి ఎగ్ పఫ్ రెడీ. ఓకే, కానీ టేస్ట్ చేసి చెప్దాం. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఏదో కానీ ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Bye guys, love you all.